కరీంనగర్లోని మార్కెట్లు అస్తవ్యస్తంగా మారాయి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. లక్షలాది రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన కూరగాయల మార్కెట్లు పేకాట మందుబాబులకు అడ్డాగా నిలుస్తున్నాయి. నగరంలోని చైతన్యపురి కాలనీలో లక్షలు ఖర్చు చేసి నిర్మించిన మార్కెట్ యార్డ్ నిరుపయోగంగా మారింది. సాయంత్రం రాత్రి వేళలో పేకాట మందుబాబులకు వేదికగా నిలుస్తోంది. రెండేళ్లుగా ఇలానే పడి ఉన్నా పట్టించుకునే నాథుడే కరువయ్యాడని స్థానికులు వాపోతున్నారు. కరీంనగర్ చైతన్యపురి కాలనీ అంటేనే గుర్తుకొచ్చేది మహాశక్తి టెంపుల్. కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ కార్యాలయం మహాశక్తి ఆలయానికి కూతవేటు దూరంలోనే కూరగాయల మార్కెట్ ఉంది. మున్సిపల్ నిధులతో మార్కెట్ నిర్మించినప్పటికీ ఉపయోగంలోకి తీసుకురాలేకపోయారు అధికారులు. దీంతో మందుబాబులు పేకాటరాయులకు అడ్డగా నిలుస్తోంది. ప్రతిరోజు రాత్రి ఈ రహదారి నుండి వెళ్లాలంటేనే భయాందోళనకు గురి కావాల్సి వస్తుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
టూ ఇయర్స్ అవుతుంది ఇదే రకంగా పడవబడినది, అంతేం లేదు. ఇక అసలు దీని ఉపయోగం లేదు. దీనివల్ల అసలు మీరు చూడండి, ఒకసారి చూడండి, దీని హాలత్ చూస్తే తెలుస్తుంది మీకు. చెప్పాలనుకున్నా, ఎందుకంటే ఇక్కడ ఇటు నుంచి వెళ్తుంటే నాకు నాలో ఉన్న బాధ చెప్పబోద్ది, అదే చెప్తున్నా. ప్లస్ ఈ రోడ్డు గురించి కూడా పట్టించుకున్న నాదులు లేడు. ఇది ప్రతి నైట్ ఒకసారి ఇప్పుడు ఎవరన్నా వస్తే కనుక, అధికారులు ఎవరైనా వస్తే కనుక తెలుస్తుంది ఎంత డార్క్ ఉంటుంది ఏరియా. సో నిన్నే నేను ఒక రీసెంట్గా టూ డేస్ బ్యాకే మన మేయర్ గారు కూడా కంప్లైంట్ చేసిన, ఏది వాట్సాప్ ద్వారా, ఏది మొత్తం వీడియోస్ తీసి ఎంత డార్క్ ఉంటుంది. చైతన్యపూరి కాలనీ అంటే ఓన్లీ మహాశక్తి టెంపులే కాదు సార్. సో దయచేసి ఏంటంటే మా గోడును కొంచెం పట్టించుకోండి. ఇప్పుడు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఒక ఉపయోగం కోసం దీన్ని పెట్టినారు, బట్ ఏంటంటే ఎంత దుర్వినియోగం ఉన్నదో చూసుకోండి. ఆ పక్కన చూస్తే ఆ డంప్ యార్డు. సో ఇది ఏ రకంగా పనికి వస్తుందో అంట, పనికి రావాలని కోరుకుంటాం కదా సార్ ఎవరైనా కూడా. సో దయచేసి కొంచెం దీన్ని చూడండి, దీన్ని బాగోలు చేయించండి. ఒక దీనికి లుక్ వస్తుంది దీనికి డెఫినెట్గా. ఓ పది మంది కూడా ఏంటంటే ఇప్పుడు బయట ఎవరైతే బండ్లు పెట్టుకుంటారో వాళ్ళని తీసేస్తున్నారు. సో అక్కడ వచ్చి పెట్టుకుంటే కనుక దీన్ని మంచి బాగా చేస్తే మేబీ ఉపయోగపడుతుంది. వాకింగ్.
చిరు వ్యాపారులకు సౌకర్యంగా ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ ను నియంత్రించే ఉద్దేశంతో నగరంలోని ఆయా డివిజన్ల కూరగాయల మార్కెట్లను నిర్మిస్తున్నారు. లక్ష్యం బాగానే ఉన్న గత మున్సిపల్ పాలకుల చిత్తశుద్ధి, అధికారుల నిర్లక్ష్యం వల్ల అసాంఘిక శక్తులకు అడ్డాగా నిలుస్తున్నాయి. నగరంలోని చైతన్యపురి కాలనీలోని కూరగాయల మార్కెట్ నిర్వహణ ఇందుకు నిదర్శనం. మహాశక్తి దేవాలయానికి, ఎంపీ ఆఫీస్ కు నిత్యం వందలాది మంది ఈ మార్కెట్ రోడ్డు గుండానే వస్తూ వెళ్తూ ఉంటారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఈ ప్రాంతంలో ఉండడం వల్ల పోలీస్ నిఘా కూడా ఉంటుంది. అయినప్పటికీ చైతన్యపురి కాలనీ మార్కెట్లో అసాంఘిక కార్యకలాపాలు జరపడం పట్ల స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నగరంలోని చైతన్యపురి కాలనీలోని మార్కెట్ కు సుమారు ఇరవై లక్షలకు పైగా ఖర్చు పెట్టినప్పటికీ నిరుపయోగంగా మారడం విశేషం. చిరు వ్యాపారులకు జీవనోపాధి కల్పించలేకపోవడమే కాకుండా స్థానికులు సరుకులు కొనుగోలు చేయలేదని దుస్థితి నెలకొంది. స్థానికంగా ఉంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టి సారించి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులచే తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రభుత్వ నిధులతో ఇక్కడ ప్రారంభం వ్యవసాయ మార్కెట్ ప్రారంభించబడింది. దీన్ని కేవలం నిధులు వృధా చేయడానికి తప్పించి ఇది దేనికి కూడా ఉపయోగపడినట్టయితే నాకు ఎప్పుడు అనిపించలేదు. ఏదో కొత్తగా ప్రారంభించారు, అది అట్లనే ఉండిపోయింది. కానీ అధికారుల నిర్లక్ష్యమో మరి తెలియదు, కానీ ఇక్కడ ఎవరు కూడా వ్యాపారులు ఇక్కడ అమ్ముకోవడానికి ఆసక్తి పరచలేరు. వాళ్ళకి ఇంట్రెస్ట్ కల్పించడానికి కూడా ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కానీ ఎంసీకే అధికారులు కానీ ముందరికి రావడం లేదు. ఇక్కడ ఇంత చెత్త చెత్త కావడానికి మాత్రం కారణం ప్రభుత్వ అధికారులే. ఇక్కడ మద్యం సేవించడం, జూదం ఆడడం. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ పరిసరాలు మొత్తం సాయంత్రం పూట మందు తాగడం, పేకాట ఆడడం, ఇదే పనులు జరుగుతున్నాయి. సో దీనివల్ల ఎంసీకే అధికారులు తొందరగా స్పందించి దీనిపైన తగు చర్యలు తీసుకొని వట్టిగా ప్రభుత్వ నిధులు వృధా కాకుండా దీన్ని ఏదో ఒక విధంగా ఎవరికో పనికొచ్చే విధంగా ప్రయత్నం మంచిగా చేయించి దీన్ని పరిశుభ్రంగా ఇక్కడ దగ్గరలో డంప్ యార్డ్ ఉండడం వల్ల ఇక్కడ కూరగాయలు అమ్ముకోవడానికి కూడా ఎవరు వస్తలేరు.